Hi everyone, welcome to my channel Liyansh world. ఈరోజు నేను చేసే వెరైటీ వచ్చి సింపుల్ జీరా రైస్ అండి. సింపుల్ అని ఎందుకన్నానో మీకు ఫైనల్ వరకు చూస్తే అర్థమవుతుందండి. ఫస్ట్ నేను కొద్దిగా జీలకర్ర తీసుకుని కొద్దిగా కచ్చా పచ్చాక దంచుకున్నానండి. మీరు కావాలి అంటే మీరు మిక్సీలో వేసుకోవచ్చండి. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని జీడిపప్పు వేసుకున్నానండి. అది కూడా ఫ్రై అయినాక పచ్చెనపప్పు, మినపప్పు వేసుకొని ఫ్రై చేసుకున్నానండి. ఇక్కడ మీకు కావాలి అనుకుంటే వేరుశనగ గుళ్ళు కూడా వేసుకోవచ్చు. అవి కొద్దిగా వేగినాక జీలకర్ర కచ్చాపచ్చాగా దంచా కదండి, అది కూడా వేసేసి జీలకర్ర కొద్దిగా అరోమా అనేది బయటకు వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాక నెక్స్ట్ ఒక 4 చిల్లీస్ అట్లా స్లిట్స్ చేసి వేసుకున్నానండి. నేను ఎప్పుడు స్లిట్స్ చేసే వేసుకుంటాను. నెక్స్ట్ రైస్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని అవి కూడా కొద్దిగా ఫ్రై అయ్యాక రైస్ వేసేసి బాగా ఫ్రై చేసేసుకోవాలండి. అవన్నీ ఆ రైస్లో మిక్స్ అయినాక మిక్స్ అయ్యే వరకు వేసుకోవాలి. అది మనం వేసిన వెంటనే చిట్పట్ అంటుందండి. రైస్ అంతా ఫ్రై అయ్యి ఫ్లేవర్స్ అన్నీ పట్టే వరకు ఫ్రై చేసుకోవడమేనండి. అంతే, jeera rice ready. Thank you for watching.